ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనము. మనం గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును అనే వాగ్దానం చేయండి. పరిశుద్ధాత్మ అర్ధరాత్రి లేచి ప్రార్థన చేశాను. యేసు నుంచి మరలా ప్రార్థన చేస్తే దేవుడు అప్పుడు దేవుడి వాగ్దానం చేయించాను. వెంటనే పెట్టిన చూడండి అక్కడ అనేది మన దేవుడు. మరి మనం ఉదయకాల సాయంత్రకాల ప్రార్థన చేస్తున్నాం, త్యాగం చేస్తున్నాం. బైబిల్ అయితే పూర్తి రాస్తాను. 2-3 సంవత్సరాలు బట్టి బైబిల్ రాయటానికి ఆ విధంగా చేస్తున్నాం, ధ్యానిస్తున్నాం. కాబట్టి మన దేవుడు మన పట్ల గ్రహింపలేని గొప్ప కార్యాలను మనం చేస్తాను. ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాము, ఏ విధంగా చేస్తున్నాం కాబట్టి ఆయన మనకి తోడుగా ఉండి మరి మన కార్యములన్నీ కూడా చేస్తానన్నారు. మన ఏ కార్యం అడిగినా కానీ చేసే దేవుడు మన దేవుడు, మన ఏది అడిగినా కానీ ఇచ్చే దేవుడు మన దేవుడు అనమాట. స్వస్థపరిచే దేవుడు అనమాట. ఆయన పొందిన మన స్వస్థతలు చేసే దేవుడు అనమాట. తన ప్రజలకు బలం అనుగ్రహించే దేవుడు అనమాట. సమాధానం కలుగజేసే దేవుడు మన దేవుడు అనమాట. మన దాగు చోట ఆయనే అనమాట. మన శ్రమలో మొరపెడితే ఆయన మనకు ఉత్తరం ఇచ్చి మనం రక్షించే దేవుడు అనమాట. ఆయన మీద నమ్మిక ఉంచితే కృప ఆవరిస్తుంది అనమాట. నీతిమంతులు కాపలు అనేక వాటన్నిటిలో దేవుడు మనల్ని విడిపించే దేవుడు మన దేవుడు అనమాట. మనం ఆపత్కాలం మొర్ర పెడితే ఆయన మనం విడిపించి మనల్ని రక్షించే దేవుడు. మనం స్వస్థ మనం మహింపరుస్తాం అనమాట ఆయన్ని. ఆయన మరి నానాటి బలాలు పొందుతూ ప్రతి వారు సీయోనులో దేవుని కనపడతారు అన్నారు. ఆయన చేయడితే మనకు తోడుగా ఉండదు. ఆయన బలం బలం మనం బలపరుస్తుంది అనమాట. ఆనాడు మరి దానియేలు గారి సింహం పనులు వేసినప్పుడు సింహాల నోళ్ళు మూయించి మరి ఆయన సజీవ లెక్కలో బయటకు తీసిన దేవుడు మన దేవుడు. గొప్ప కార్యం చేసిన దేవుడు మన దేవుడు అనమాట. షడ్రకు అబేద్నెగో మేషాకు అగ్నిగుండంలో పడవేసినప్పుడు వాళ్ళని కూడా మరి నిప్పు వాసన కూడా అంటకుండా బయటకు తీసి సజీవ లెక్కలో ఉంచిన దేవుడు మన దేవుడు. గొప్ప గొప్ప కార్యం చేసే దేవుడు, గ్రహింపలేని గొప్ప కార్యం చేసే దేవుడు మన దేవుడు అనమాట. ఆయన సముద్రాన్ని ఆరిపోయేటట్టు చేసి ఇశ్రాయేలు ఆరిపోయిన నడిపించిన దేవుడు మన దేవుడు అనమాట. ఆయన గొప్ప కార్యం గ్రహింపలేని గొప్ప కార్యం చేసిన దేవుడు మన దేవుడు అనమాట. రాజును 3 రోజులు మరి సమాధాన రాజును బయటకు తీసిన దేవుడు మన దేవుడు. గ్రహింపలేని గొప్ప కార్యం చేసిన దేవుడు మన దేవుడు అనమాట. ఆ విధంగా మనం కూడా ఏ జరిగినా గొప్ప కార్యం చేస్తారనమాట. నీకు అపాయం రాదు అన్నారు. ఏ తెగులు కూడా సమీపించదు అన్నారు. నీ పాదాలకు ఏ రైతు లేకుండా వారిని తమ చేతిలో అయితే పట్టుకుంటా అంటున్నారు. ఎందుకంటే మనం దేవుని ప్రేమిస్తున్నాం కాబట్టి ఆయన మనల్ని తప్పిస్తా అన్నారు. ఆపద నుంచి, అనారోగ్యం నుంచి తప్పిస్తా అన్నారు. మనం ఆయన నామం ఎరిగి కాబట్టి మనల్ని కనపరుస్తా అంటున్నారు అనమాట. మనుషులు నమ్ముకుంటే ఎందుకని మనం యెహోవాను ఆశ్రయించామట. రాజులు నమ్ముకుంటే కూడా మనం యెహోవాను ఆశ్రయిస్తే మన పట్ల ఆయన గొప్ప గొప్ప కార్యం చేసేది మన దేవుడు అనమాట. ఆయన వాక్యం మనల్ని బ్రతికిస్తుంది అనమాట. మన బాధలు మనకు నెమ్మది కలిగిస్తుంది అనమాట. ఏ అపాయం రాకుండా యెహోవా మనల్ని కాపాడుతా అన్నారు, మన ప్రాణం కాపాడుతా అన్నారు అనమాట. తను మొరపెట్టే వారికి తనకు నిజంగా మొరపెట్టే వారికి ఆయన సమీపమైన దేవుడు అనమాట. బాధపడే వారికి ఆయన న్యాయం తీరుస్తారనమాట. ఆకలి ఆహారం దయచేస్తారనమాట. ఆయన వాళ్ళకి మనకి దీర్ఘాయు కలుగుద్ది. ఆయన వల్ల రక్షణ భాగ్యం కలుగుద్ది అనమాట.
మరి ఆయన ఎవరి మనసు అయితే ఆయన మీద ఆనుకుంటుంది అన్ని దీర్ఘశాంతి వాళ్ళు కాపాడే దేవుడు, పూర్ణ శాంతి వారు కాపాడే దేవుడు మన దేవుడు అనమాట. సంస్థ వారు బలచ్చేవాడు ఆయన, శక్తి బలాభివృద్ధి కలగజేసే దేవుడు ఆయన అనమాట. భయపడతాను దేవుడైనా దిగులు పడితే నేను బలపడతాను, సాయం చేయవాడిని అని చెప్పేసి, నీ రక్షణ ఆదుకుంటా అని చెప్పేసి, పిల్లలు గొప్ప కార్యాలు నేను చేస్తానని చెప్పేసి దినం మాట్లాడతాను దేవుడు. దిన వాగ్దానం అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మోహనద్ర సరసకుమద్ర ఘనమైన నామమున గల స్తుతిస్తున్నా తండ్రి. ఎనిమిది ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డ పేరు మీద చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డ అవసరం నాకు కోరికలు చంటని బిడ్డలు మంచి దయశైలు ఉండే నిరుద్యోగులకు ఉద్యోగాలు తెచ్చండి, దీపస్లాం ఆర్థిక సాయం తెచ్చండి, అనారోగ్యత స్వస్థపరచండి, వేదనలు తప్పుకొని ఓదార్చండి, కుంగిన వారిని లేవనెత్తండి, మరి మనసులు బలపరచండి, ఎవరి కాలం మీ కాడబెట్ట కృప చూపండి, రక్షణ రక్షణ దయచేయండి. మీతో రాని మీ ఇష్టాన్ని మీద సద్బండ కృప చూపండి, బాగా దయచేయమని మా ప్రభు ప్రేషుడు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి. మేము దీని ప్రార్థనలు మా కుటుంబం గురించి కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకుంటున్నామండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.